ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు యేసుక్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామమున వందనములు. ప్రభువు ప్రేమగల దేవుడు, కనికర సంపన్నుడు, శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమించుచు విడువక మన యెడల కృప చూపుచున్నాడు. పాపులమైన మనలను ప్రేమించి తన రక్తము ద్వారా పరిశుద్ధపరచి నీతిమంతులుగా తీర్చి పరలోక రాజ్యమునకు పాత్రులుగా చేసెను. అట్టి ప్రభువు యొక్క ప్రేమను మనము జ్ఞాపకము చేసుకొని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య 29 యేసు నన్ను ప్రేమించినావు అను కీర్తన మనము పాడుకుందాం. ఈ కీర్తనలో ఎంతో లోతైన అర్థము, భావము దాగి ఉన్నది. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. నన్ను ప్రేమింప మానవ రూపమెత్తి దానముగా జీవము సిల్వపై నిచ్చి కన్నా తల్లిదండ్రుల ఎన్నదమ్ముల ప్రేమ కన్నా మించిన ప్రేమతో నిచ్చి కన్నా తల్లిదండ్రుల ఎన్నదమ్ముల ప్రేమ కన్నా మించిన ప్రేమతో యేసు నన్ను ప్రేమించినావు. పాపినైనా నన్ను ప్రేమించినావు. నన్ను ప్రేమింప నీకున్న కష్టములన్నీ మున్నే తెలిసియుంటివి. నన్ను ప్రేమింప నీకున్న కష్టములన్నీ మున్నే తెలిసియుంటివి. తెలిసి నన్ను ప్రేమింప నీకున్న కారణమేమో ఎన్నా తెలియదు చిత్రము. తెలిసి నన్ను ప్రేమింప నీకున్న కారణమేమో ఎన్నా తెలియదు చిత్రము. యేసు నన్ను ప్రేమించినావు. పాపినైనా నన్ను ప్రేమించినావు. నా వంటి నరుడొకడు నన్ను ప్రేమించిన నా వలన ఫలము గోరు. నా వంటి నరుడొకడు నన్ను ప్రేమించిన నా వలన ఫలము గోరు.
ఆహా, నీ వంటి పుణ్యునికి నా వంటి పాపితో కేవలం ఏమీ లేక. ఆహా, నీ వంటి పుణ్యునికి నా వంటి పాపితో కేవలం ఏమీ లేక. యేసు నన్ను ప్రేమించినావు, పాపినైనా నన్ను ప్రేమించినావు. ప్రియులారా, ఈ కీర్తన మీరు వినియుండగా ఈ కీర్తన మీకు మేలుకరముగా ఉంటే దయచేసి లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ప్రభువు మిమ్మును నిండారుగా దీవించునుగాక.